తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలలో ఉపాధి హామీ రోజువారీ వేతనాన్ని రూపాయలు మూడు వందల ఏడుగా నిర్ణయిస్తూ కేంద్ర గ్రామీణాభివృద్ధి శాఖ శుక్రవారం ఉత్తర్వులు జారీ చేసింది. కేంద్ర ప్రభుత్వం ఏటా ఆర్థిక సంవత్సరం ప్రారంభానికి ముందు ఈ వేతనాలను సవరిస్తూ వస్తుంది. అందులో భాగంగానే రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి ఈ కొత్త వేతనాలను ప్రకటించింది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదుతో పోలిస్తే రూపాయలు ఏడు ఎక్కువగా పెంచింది. దేశంలో అత్యధికంగా హర్యానాలో రోజువారీ వేతనాన్ని రూపాయలు నాలుగు వందలుగా నిర్ణయించారు. ఇది కర్ణాటకలో రూపాయలు మూడు వందల డెబ్బై, కేరళలో రూపాయలు మూడు వందల అరవై తొమ్మిది, తమిళనాడు, పుదుచ్చేరిలో మూడు వందల ముప్పై ఆరుగా ఉంది. ఏపీలో రెండు వేల పద్నాలుగులో రూపాయలు నూట అరవై ఏడుగా ఉన్న రోజువారీ వేతనం పన్నెండేళ్లలో ఎనభై మూడు పాయింట్ ఎయిట్ త్రీ శాతం పెరిగింది. ఎస్వి ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.